నంద్యాలలో ఈ నెల రెండవ తేదీన షేక్ ఇంతియాజ్ అనే వ్యక్తి బ్యాంకు నుంచి రెండు లక్షల అరవై వేల నగదును డ్రా చేసుకుని ఇంటికి వెళ్తుండగా స్థానిక పట్టణంలోని నూనెపల్లెలో తన స్కూటీలో పెట్టిన నగదును ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించారని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో స్టువర్టుపురానికి చెందిన దుర్గా ప్రసాద్ అనే ముద్దాయిని పోలీసులు అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి ఒక లక్ష యాభై వేల రూపాయల నగదును, ఒక స్కూటీని స్వాధీనం చేసుకున్నారు. మరో ముద్దాయి పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
బెన్నీ కాంప్లెక్స్ దగ్గరలో ఒక వ్యక్తి బ్యాంకు నుంచి తీసుకొచ్చి స్కూటీ డిక్కీలో ఓ రెండు లక్షల అరవై వేలు పెట్టుకున్న దాన్ని ఇద్దరు గుర్తులేని దొంగలు దొంగతనం చేసినారని కంప్లైంట్ చేసినారు. ఆ కేసులో మొదటి ముద్దాయి అయిన దుర్గాప్రసాద్ స్టువర్టుపురం ఏరియాకి చెందిన వ్యక్తి నిన్న అరెస్ట్ కావడం జరిగింది. ఇంకో ముద్దాయి పరారీలో ఉన్నాడు. అతని నుంచి లక్ష యాభై వేలు సీజ్ చేయడం కూడా జరిగింది. ఈ ఈ సందర్భంగా ప్రజలు తమ డబ్బుల్ని బ్యాంకు నుండి డ్రా చేసేటప్పుడు ఇంటికి తీసుకుపోయి వాటిని జాగ్రత్తగా పెట్టుకునే వరకు ఎటువంటి దృష్టి మరల్చే గ్యాంగులకు అట్లాంటి వాటికి దొరకకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రవర్తించాల్సిందిగా ఇందు మూలంగా పబ్లిక్ని కోరుకుంటున్నాం. Thank you. లోనే మళ్ళా ఇంకొక అఫెన్స్ ఏదైనా చేద్దామని వచ్చిన సందర్భంలో మనకి రాబడిన సమాచారం మేరకు పట్టుకోవడం జరిగింది.